అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop Vijayawada నుంచి. పంచలోహంలో చాలా చాలా స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చినాయి, అవన్నీ చూపిస్తాను. చాలామంది పంచలోహంలో మెయిన్ అండి కుంభకోణం అంటేనే మేము మెయిన్ ఆలోచించేది ఆర్ట్, విగ్రహాల్లో ఆ ఒక స్ట్రక్చరు, ఆ డీటెయిలింగు, ఫినిషింగు, ప్రతిదీ కూడా మేము చాలా చాలా కేర్ తీసుకుంటాము. సో పంచలోహాల్లో మీరు ఎప్పుడు చూడని రో- ఆ, చాలా హై క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీతో వచ్చిన బంగారంలో ఏదైతే వర్క్ యూజ్ చేస్తారో నాక్షి చేత అనే చేత్తో తయారు చేయబడిన పంచలోహ విగ్రహాలు అనమాట. అవన్నీ కూడా చూపిస్తాను. అలాగే వాటి గురించి కూడా ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవన్నీ కూడా పంచలోహ విగ్రహాలు మన ఇంట్లో పూజకే, అంటే ప్రతిదీ కూడా మూడున్నర నాలుగు అంగుళాలు మించి అయితే ఉండవు. సో ఇది నిత్య పూజకే నేను ఇంట్లోకి సజెస్ట్ చేస్తున్న విగ్రహాలు అనమాట. సో ఇంకా మన కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో యూనిక్ కలెక్షన్లో మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి అరుణాచల కొండ, అరుణగిరి అనమాట. గిరివలయం, అరుణాచలేశ్వరుడి కొండ, అ- అరుణగిరి, అగ్నికొండ, అలాగే అరుణాచలేశ్వరుడు, అలాగే అపిత కుచులాంబ అనమాట. సో ఇది సెట్గా వస్తుంది. యాక్చువల్గా ఇది పంచలోహంలో యూనిక్ కలెక్షన్. ఇంకోటి, మనం ఇక్కడ పైన చిన్న ఒత్తులాగా పెట్టి దీపం కూడా వెలిగించవచ్చు. సన్న ఒత్తులాగా నూనె నూనెలో నానబెట్టి బాగా తీసి ఇక్కడ ఒత్తులాగా పెట్టి మనం దీపం కూడా వెలిగించవచ్చు, అగ్నికొండను వెలిగించినట్టు. సో చాలా చాలా యూనిక్ కలెక్షన్, సిగ్నేచర్ కలెక్షన్ అనమాట. సో కుంభకోణం స్పెషల్. సో అరుణాచలం వెళ్ళి ప్రదక్షిణ ఎలాగైతే మనం చేస్తామో ఇంట్లో కూడా, అంటే ఇంట్లో కూడా అదే తన్మయత్వంతో అదే భక్తితో చక్కగా ఇలా మనం ఇంట్లో ఆ- ఇదే అరుణాచల కొండగా మనం పూజ చేసి చక్కగా ఒక ప్రదక్షిణ ఇంట్లో చేసినా కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఆ కాన్సెప్ట్తో తయారు చేయబడింది అనమాట. సో అరుణాచలం కొండ రావాలి, అలాగే స్వామివారు రావాలి, అలాగే అమ్మవారు రావాలి, వాళ్ళ వెనకాల అగ్నిగిరి ఉండాలి. సో ఇది కాన్సెప్ట్తో తయారు చేయబడిన సెట్ అన్నమాట. సో చాలా చాలా యూనిక్గా ఉంటుంది. అలాగే ఎవరైనా వచ్చి చూసినా కూడా మనం ఆ, అంటే కాన్సెప్ట్ చెప్పడం యాక్చువల్గా ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే ఎంత బాగుంటుంది. ఇక్కడ చూడండి అరుణాచల కొండ, యాక్చువల్గా ఏ ప్యాటర్న్ అయితే ఉంటుందో అరుణాచల కొండ ఆ ప్యాటర్న్లో మీకు కనిపిస్తూ ఉంటుంది. అలాగే మీకు ఇంతకుముందు నేను చూపించిన పంచలోహంలో అరుణాచలేశ్వరుడు చూడండి అసలు ఎంత అందంగా ఆ లింగాకారం కానీ, తర్వాత ఆ పానమట్టం కానీ, అలాగే ఆయన లింగాకారానికి అలంకారం కానీ ఎంత అందంగా ఉందో. అలాగే అమ్మవారు అపిత కుచులాంబ ఎంత అలంకారంగా ఉన్నారో, పెద్ద పెద్ద గజమాలతో మకర తోరణంతో చాలా చాలా అందంగా ఉన్నారనమాట. సో ఇది చక్కగా మనం హోమ్ డెకరేషన్గా పెట్టుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు, అలాగే అభిషేకం చేసుకోవచ్చు, అన్ని రకాలుగా వాడచ్చు అనమాట. సో ఇదొక కలెక్షన్.
సో నెక్స్ట్ నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి యోగా లక్ష్మీ నరసింహస్వామి. ఇంతకుముందు ఆల్రెడీ నేను కాపర్లో కూడా చూపించాను. అలాగే ఈయన యోగ ముద్రలో ఉన్న, అంటే ఒక ఉగ్ర రూపాన్ని నుంచి శాంత రూపంలోకి వచ్చిన యోగా లక్ష్మీ నరసింహ, యోగానంద లక్ష్మీ నరసింహస్వామి. ఈ యొక్క టెంపుల్ ఎక్కడుందో కూడా మీకు చెప్పాను. అలాగే ఈ స్వామివారిని మనం ఉపాసన చేయటం వల్ల, పూజ చేయటం వల్ల మనశ్శాంతి, అనారోగ్య సమస్యలు వీటన్నిటికీ మనకు ఉపశమనం ఇస్తారన్నమాట స్వామివారు. అలాగే ఇక్కడ చూడండి, స్వామివారు ఒక ముఖము కానీ, ఆయన జూలి కానీ, అలాగే ఆయన చెవులు, ఆయన కళ్ళు, ఆయన యొక్క మూతి, ఆ మూ అలాగే ఆయన శంకు చక్రాలు ధరించడం, ఆయన కుండలు అంటే నిటారుగా వెన్నుపూస నిలబెట్టి ఆయన కూర్చుని విధానం, అంటే ఆ భంగిమ, ఆ కాళ్ళకున్న బెల్టు, అలాగే ఆయన వేళ్ళు చూడండి ఎంత వంపు, మనకి ఎంత క్లారిటీ వస్తుందంటే ఆ వేళ్ళు వంపు కూడా మీరు ఇలా గమనించవచ్చు, అంత డీటెయిలింగ్. అలాగే చిన్న చిన్న పాదాలు చూడండి, అంత చిన్న దాంట్లో స్వామివారి పాదాలు, కాళ్ళ కడియాలు, ఆ కిరీటము ఎంత మీకు డీటెయిలింగ్ ఉందంటే అంత డీటెయిలింగ్గా కనిపిస్తుంది. అలాగే ఇది బ్యాక్ సైడ్ వర్క్ అన్నమాట. సో ఇక్కడ చూస్తే మీకు చూడండి వర్క్ ఇదంతా కూడా ఎంత క్లియర్గా ఉందో. ఇది వెనకాల ఆయన వీపు భాగం కానీ, అలాగే కిరీటం వెనక చక్ర అలంకారం కానీ, అలాగే పద్మపీఠం కానీ, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. సో ఇలాంటి విగ్రహాలు చూసినప్పుడు ఏంటంటే మన మనసు అనేది కంపల్సరీ బంధించబడుతుంది. భక్ దేవుడి మీద మాత్రం కంపల్సరీ ఆ విగ్రహాన్ని చూస్తూ అలా ఉండిపోతాం. మెయిన్ కావాల్సింది కూడా అదే. అందుకనే విగ్రహాధారంలో మెయిన్ ప్రధానం ఏంటంటే విగ్రహంలో అంగాంగ వివరణ ఎంత స్పష్టంగా ఉంటుందో దేవుడి మీద మనకి అంత ఏకాగ్రత అనేది, అంత గురి అనేది ఎక్కువగా నిలబడిపోతుంది. సో అంత స్పెషల్ విగ్రహాలు అన్నమాట, అంత కేరింగ్ తీసుకుని చేస్తున్న విగ్రహాలు. అలాగే నాలుగు అంగుళాలు వస్తుంది చక్కగా నిత్యాభిషేకానికి, అలాగే నిత్య పూజకి, అలాగే మనం అభిష మన పూ అలాగే నిత్య ఆరాధనకి అన్ని రకాలుగా కూడా చాలా చాలా అనువైన విగ్రహం అనమాట. సో ఇదొక కలెక్షన్. సో ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి మనకి మూడున్నర నుంచి నాలుగు అంగుళాల్లో శ్రీ లక్ష్మీనారాయణ స్వామి అనమాట. యాక్చువల్గా ఇక్కడ అమ్మవారిని చక్కగా స్వామివారు ఆయన ఒడిలో కూర్చోబెట్టుకుని మనకి అభయం ఇస్తున్న స్వామివారు అమ్మవారు ఇద్దరు కూడా చక్కగా అభయ ముద్రని మనకి ఇస్తూ ఉంటారు. అలాగే ఇంకా విగ్రహం దగ్గరికి వచ్చేప్పటికి ఇప్పుడు చూడండి, స్వామివారు ఒక ముఖము, అమ్మవారు ముఖము తీక్షణంగా చూడండి మీకు తెలుస్తుంది. అలాగే కిరీటము, అలాగే స్వామివారి ఒక కంఠహారాలు, అమ్మవారు ఒక కంఠహారాలు, అలాగే స్వామివారి యొక్క అభయముద్ర, అమ్మవారి యొక్క అభయముద్ర, అలాగే అమ్మవారి యొక్క చీర, ఆ కుచ్చుళ్ళు, అలాగే స్వామివారి యొక్క పాదాలు, స్వామివారి యొక్క పంచకట్టు, ప్రతిదీ కూడా ఎంత స్పష్టంగా ఉందంటే అంత క్లారిటీగా ఉందన్నమాట. సో విగ్రహం చూస్తూ ఉంటుంటే మనకి నేను ఇంకా ప్రత్యేక వర్క్ చెప్పలేనండి, ఇంకా ఆ విగ్రహం అలా ఉంటుంది. అలాగే ఇక్కడ సైడ్ గెదగోడు ఉంది మీకు. సో లక్ష్మీనారాయణ విగ్రహం మనకి సాక్షాత్ స్వామివారు అమ్మవారు మన ముందు ఇలా ఉన్నట్టుంటారా అన్న ఇదిగా ఉంటుంది. అలాగే ఈ ఛాతి భాగం కానీ వెనకాల ఇంకా వెనక భాగం చూడండి చూపిస్తున్నాను. ఈ వెనకాల వీపు భాగం, నాగయజ్ఞోపవీతం, అలాగే పీఠము, కిరీటము, ప్రతి అలంకారం కూడా చాలా చాలా డీటెయిలింగ్ వస్తుందన్నమాట. సో లక్ష్మీనారాయణ కలెక్షన్ చాలా స్పెషల్ వర్క్ అన్నమాట. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి ధనలక్ష్మి అమ్మవారు అనమాట. సో ధనలక్ష్మి అమ్మవారి విగ్రహము నిత్య పూజ కోసం, నిత్య పూజకి, కుంకుమ పూజకి అన్నిటికీ అనమాట. అలాగే ఇంకా అమ్మవారి యొక్క రూపంని రూపం చూడండి. అమ్మవారి యొక్క కర్ణకుండలాలు మీకు అంత చెవుల్లోంచి ఆ కర్ణకుండలాలకి ఒక డిజైను మీకు అంత క్లారిటీ కనిపిస్తుందో, ఆ చక్రం కానీ అది కానీ. అలాగే కిరీటం అలంకారం, అమ్మవారి ఒక ముఖము, అలాగే అమ్మవారి ఒక నుదుటుకున్న కుం బొట్టు కుంకుమ, అలాగే అమ్మవారి ఈ యొక్క నగల అలంకరణ, అలాగే జాకెట్, యాక్చువల్గా జాకెట్ ఆ పైన అలంకరణ చూడండి. ఇదంతా కూడా ఇక్కడ మీకు ఈ పార్ట్లో షోల్డర్ మీద చూపిస్తున్నాను ఆ డిజైనింగ్ కానీ, అలాగే అమ్మవారి యొక్క కలసము, ఈ యొక్క కలసంలోంచి కనక వర్షం కురుస్తున్నట్టు నడుము భాగంలో పెట్టుకున్నారు కదా అమ్మవారు. అలాగే అమ్మవారు రెండు చేతులతో కమలాలు, చిన్న కమలాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో కమలాల డిజైనింగ్. సో మీకు క్లియర్గా చూపిస్తున్నాను. అలాగే అమ్మవారు ఒక వరద అభయ వరద అభయహస్తాలు కానీ, అమ్మవారి చీరకట్టు కానీ ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్గా ఉండి చాలా చాలా అందంగా ఉంటారనమాట. సో ఈ విగ్రహంలో చాలా చాలా ఆకర్షణ శక్తి అయితే అలా ఉంటుంది. సో ధనలక్ష్మి అమ్మవారిని ప్రత్యేకంగా చక్కగా వ్యాపార స్థలంలో కానీ, లేదంటే ఇంట్లో ఉత్తర దిక్కు కానీ, లేదంటే ఏదైనా ఆఫీసెస్లో ఉత్తరం వైపు కానీ అన్ని చోట్ల పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. నిత్య పూజకి చాలా బాగుంటుంది. అలాగే ప్రత్యేకంగా కుంకుమ పూజ చేసుకోవడానికి శుక్రవారం పూట కూడా అనువైన పంచలోహ విగ్రహం అనమాట. సో ఇదొక కలెక్షన్. సో నెక్స్ట్ నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి అమ్మవారి మీకు అంకాళమ్మ తల్లి. సో అంకాళమ్మ తల్లి విగ్రహం అనేది చాలా మందికి తెలుసు. చాలా మంది కూడా అడిగారు అంకాళమ్మ తల్లి విగ్రహం తెప్పించమని. సో వాళ్ళ కోసం నేను చూపిస్తున్న ప్రత్యేకమైన కలెక్షను. ఇంకా అమ్మవారి దగ్గరికి వచ్చేటప్పటికి మనకి అమ్మవారి కిరీటం పైన శివలింగం ఉంటుంది చూడండి, ఇదే ఇక్కడ ప్రత్యేకత. శివలింగం నాగ నాగపడగ నాగాభరణం కింద చిన్న శివలింగం ఉంటుంది అమ్మవారి కిరీటం పైన. అలాగే అమ్మవారి ముఖము సింహవాహిని, సింహవాహనం మీద కూర్చుని ఉంటారు. ఇంకా కింద అమ్మవారి పీఠం దగ్గరికి వచ్చేటప్పటికి నలుగురు రాక్షసుల తలలు అమ్మవారి పాదాల కింద ఉంటాయి.
సో ఇదంతా కూడా మీకు క్లియర్గా తెలుస్తుంది కదా. సో ఇక్కడ చూడండి, ఇంకా అమ్మవారి ఒక ముఖం చూడండి, ఆ కిరీటం. యాక్చువల్గా మనకి అంకాళమ్మ, పోలేరమ్మ, తలుపులమ్మ అందరి గురించి తెలిసిందే మీకు. సో ఇలా సింహవాహనం మీద చక్కగా కూర్చుని త్రిశూలం, డమరకం, కత్తి, అక్షయపాత్ర అన్నీ పట్టుకుని ఎంత అందంగా ఉన్నారో. అలాగే అమ్మవారి కాళ్ళ కింద ఒక రాక్షసుడు కూడా ఉన్నాడు. అలాగే అమ్మవారి ఒక చీర, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది అనమాట. సో చక్కగా మనం కులదేవతకి నిత్య పూజ చేసుకోవడానికి, ఇంట్లో నిత్య కుంకుమ పూజ చేసుకోవడానికి అన్ని రకాలుగా అనువైన విగ్రహం అనమాట. సో ఎప్పటి నుంచి ఎవరైతే అంకాళమ్మ విగ్రహాన్ని నన్ను స్పెషల్గా అడిగారో వాళ్ళ కోసం తయారు చేయించిన చాలా చాలా స్పెషల్ విగ్రహం అనమాట. ఇంకా సింహానికి అయితే చూడండి, సింహానికి కూడా ఎంత అందమైన డిజైన్ అయితే ఇవ్వటం జరిగిందో. ఈ సింహం ఆకృతి కూడా మీకు అన్ని సింహాలతో చాలా భిన్నంగా ఉంటుంది. సింహం కాళ్ళు కానీ, అలాగే అమ్మ అమ్మవారి కిరీటము, ఇది నాగాభరణం వచ్చింది కదా శివలింగానికి, అది కూడా ప్రతిదీ కూడా మీకు చాలా చాలా డీటెయిల్ కార్వింగ్తో వస్తుందన్నమాట. సో అంకాళమ్మ తల్లి స్పెషల్ మోడల్ కలెక్షన్. తర్వాత నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనమాట. ఇంతకుముందు యోగా నరసింహస్వామిని చూపించాను. సో అదే చేత అదే శరీరాకృతి, కాకపోతే మీకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వస్తున్నారు. చక్కగా ఆదిశేషుడు అయితే మనకి ఏడు పడగలతో చక్కగా ఆదిశేషుడు ఒక డిజైన్ కావచ్చు, అలాగే స్వామివారి ఒక కిరీటము, ఆయన ముఖము, ఆయన చెవులు, ఆయన ఒక నోరు, ప్రతిదీ కూడా చాలా చాలా డిజైనింగ్ చాలా బాగుంటుంది. అలాగే అమ్మవారిని ఒళ్ళో కూర్చోబెట్టుకున్న ఆ ఒక ఆ ప్యాటర్న్, ఆ అచ్చు, అలాగే స్వామివారి యొక్క అభయహస్తాలు, అలాగే అమ్మవారి పాదాలు, స్వామివారి పాదాలు చాలా చాలా డీటెయిలింగ్గా చాలా చాలా అందంగా ఉంటుంది అనమాట. సో వెనక భాగం చూస్తే ఆ ఆదిశేషుడు యొక్క చుట్టలు అనేది మీరు ఇక్కడ గమనించవచ్చు. అలాగే స్వామివారి యొక్క పంచకట్టు, ఆ పద్మపీఠము, ఇంకా ప్రతిదీ కూడా నేను ఒకటని కాదు, ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు చెప్పినా కూడా అతిశయోక్తిగా ఉంటుంది. కానీ వీడియోలో చూసిన దానికన్నా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు డైరెక్ట్గా చూస్తే ఇంకా చాలా చాలా అందంగా ఉంటాయి అన్నమాట విగ్రహాలు విగ్రహాలు. సో లక్ష్మీ నరసింహస్వామి నిత్య అభిషేకానికి ఎవరైతే కావాలనుకుంటున్నారో పంచలోహంలో మనకి నాలుగు అంగుళాల్లో చాలా చాలా స్పెషల్ విగ్రహం అన్నమాట. సో రుణ బాధలు అధికంగా ఉన్నవాళ్ళు శ్రీ లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం పఠించడం వల్ల నిత్యం సంధ్య వేళలో మనకి ఆ రుణ బాధల నుంచి విముక్తి అయితే ప్రసాదిస్తాడు. సో దానికి అనుగుణంగానే మేము కూడా ప్రతి ఆదివారం సంధ్య వేళలో కంపల్సరీ ప్రదోష వేళలో స్వామివారి దర్శించుకోవడానికి అయితే వెళ్తామండి. సో త్రీ అండ్ హాఫ్ ఇంచెస్లో మహామేరు చూపిస్తున్నాను. చాలామంది three to three and half ఇంచెస్లో మహామేరు కావాలని అడిగారు. సో వాళ్ళ కోసం ప్రత్యేకంగా చూపిస్తున్న మహామేరు అనమాట.
పంచలోహంలోనే చాలా చాలా బాగుంటుంది. ఫినిషింగ్ కానీ ప్రతిదీ కూడా డీటెయిలింగ్. అలాగే ఇది వెనక భాగం, మహామేరు ఒక వెనక వెనక భాగం. సో యాక్చువల్గా మీకు ఇక్కడ ఎక్కడా కూడా హ్యాలో లేకుండా అంటే చూపిస్తున్నాను, లోపల ఉన్న లోహం కూడా ప్రతిదీ కూడా మీకు డీటెయిలింగ్గా చూపిస్తున్నాను. సో త్రీ అండ్ హాఫ్ ఇంచెస్లో నిత్య కుంకుమ పూజకి ఆ, కావాలనుకునే వాళ్ళకి ఇది చాలా చాలా స్పెషల్ అనమాట. ప్రతి కోణం కూడా మీకు క్లియర్ డీటెయిలింగ్తో ఉంటుంది. అసలు ఆ వర్క్ అనేది మీరు అలా చూడొచ్చు, మీరు డైరెక్ట్గా వచ్చి కూడా చూడొచ్చు. ఆ వర్క్ అనేది అంత బాగుంటుంది, ఆ శ్రీచక్రం అనేది మహామేరు. సో త్రీ అండ్ హాఫ్ ఇంచెస్లో ఎవరైతే కావాలనుకుంటున్నారో వారికి వాళ్ళకి చాలా స్పెషల్ అనమాట ఇది. సో నిత్య కుంకుమ పూజకి సో ఇదొక కలెక్షన్. సో ఇప్పుడు ఈ కలెక్షన్ వరకు అన్నీ కూడా ఒకటే సమానమైన సైజుల్లో ఉంటాయి మీకు. సో అన్ అందరి దేవుళ్ళు కూడా సమానంగా మూడున్నర అంగుళాల్లో మూడున్నర అంగుళాల్లోనే ఉంటారనమాట, ఒకటే సైజులో. సో ఇప్పుడు మీకు ఒకసారి ఏంటంటే అన్ని పక్క పక్కన పెట్టి క్లియర్గా చూపిస్తున్నాను. సో ఇది కలెక్షన్ అన్నమాట మీకు. సో ఈ రోజు మీకు చూపించిన పంచలో విగ్రహాల కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నాను. మీకేం నచ్చితే వాటి స్క్రీన్ షాట్స్ అనేది తీసి పంపించండి. ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, one town, Vijayawada.